హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే నేను కొండకు వచ్చాను అనమాట. నేను ప్రతిరోజు ఇక్కడ నుంచి అప్లోడ్ చేస్తుంటాను వీడియోస్. చూసారు కదా, మేము ఈ వీడియో అప్లోడ్ చేయాలంటే ప్రతిసారి కొండకు రావాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ప్రతిరోజు అయితే కొండకు రావాలి. గాలి అయితే చాలా బీభత్సంగా ఉంది. ఓకే, చూపిస్తాను మా కుర్రలు అయితే ఎలా చేస్తున్నారో. చూసారు కదా, ఇదైతే మామిడి చెట్టు. మామిడి చెట్టు నిండా మామిడికాయలు కాసాయి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఈ కర్ర కట్టేసి ఆ మధ్యలో కూర్చొని నెట్ అయితే యూజ్ చేసుకుంటారు మా కుర్రలు. వాళ్ళైతే ఈరోజు రాలేదు. చూసారు కదా, చాలా ప్రశాంతమైన ఏరియా ఇది. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. గాలి కూడా బీభత్సంగా వస్తుంది అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఉందన్నమాట. మాకైతే వీడియో అప్లోడ్ చేయాలంటే చాలా ఇబ్బంది. ఇప్పుడు వీడియో అప్లోడ్ చేయాలంటే కంపల్సరీగా కొండ ఎక్కాలి. చూసారు కదా, మామిడికాయలు అయితే చాలా బాగా కాసాయి. ఇది కొండ మీద ఇంత ఇలాంటి మామిడికాయలు అంటే మనకి చాలా ఆనందం కూడా ఉంటాయి. ఈ మామిడికాయలు మనం తిన్నట్లయితే మన దాహం అనేది తొందరగా తీరుతాయి అన్నమాట. మా వాళ్ళు అయితే కొండ మీద ఎక్కువ తిరుగుతుంటారు కాబట్టి అడవిలో కూడా ఉంటాయి మామిడి చెట్లు. ఇది కొండ మామిడి చెట్లు అనమాట, కారు మామిడి అంటాం కదా, అలాంటివి. చూసారు కదా, ఇక్కడైతే మనం వీడియో అప్లోడ్ చేస్తాము. నా ప్లేస్ అయితే ఇదనమాట. చూసారు కదా, ఇక్కడ ఇక్కడ కూర్చొని అప్లోడ్ చేస్తుంటాను. కొంతమంది వచ్చి మామిడి చెట్టు ఎక్కేస్తారనమాట. మామిడి చెట్టు ఎక్కేసి అక్కడ నుంచి అప్లోడ్ చేస్తుంటారు. చూడండి, ఏ ఎటువైపు చూసినా కూడా కొండలే కనిపిస్తాయి. ఇంకా ముందు వెళ్తే చాలా అద్భుతంగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఆ కిందన కూడా ఆ పంట పొలాల తర్వాత కొండలే ఉన్నాయన్నమాట. మా ఊరైతే చాలా కిందకు ఉంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.